ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్లుల చెల్లింపు ప్రక్రియలో ఎట్టకేలకు కొంత కదలిక కనిపిస్తుంది. అదే సమయంలో నూతన వేతన సవరణ సంఘం పీఆర్సీ ఏర్పాటుపై కూడా ప్రభుత్వం నుండి సానుకూల సంకేతాలు వెలువడుతున్నాయి. ఈ పరిణామాలు లక్షలాది మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల వర్గాల్లో కొత్త ఆశలు రేకెత్తిస్తున్నాయి. గత కొంతకాలంగా వివిధ రకాల బిల్లులు ప్రభుత్వ స్థాయిలో పేరుకుపోయి ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రధానంగా పెండింగ్లో ఉన్నవి సరెండర్ లీవ్ బిల్లులు, ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించినవి. అలాగే జీపీఎస్ లోన్లు మరియు ఫైనల్ విత్డ్రాల్స్, ఏపీజీఎల్ఐ లోన్లు మరియు మెచ్యూరిటీ క్లెయిమ్లు, అలాగే పెన్షనర్ల గ్రాట్యుటీ మరియు ఎన్కాష్మెంట్, అలాగే పెన్షనర్ల పీఆర్సీ బకాయిలు, మెడికల్ రీయింబర్స్మెంట్ బకాయిలు, అలాగే డిఏ బకాయిలు, TA బిల్లులు, ఇతర వివిధ రకాల బిల్లులు అయితే బకాయిలుగా పెండింగ్లో ఉన్నాయి. అలాగే ఇక రిటైర్డ్ అయిన ఉద్యోగులకు సంబంధించి కమ్యూటేషన్ మరియు గ్రాట్యుటీ బిల్లులు జూన్ 6, 2025 ఈక్యూబేర్ వ్యవస్థకు వెళ్తున్నట్లు తాజా సమాచారం అండి. దీనివల్ల మరికొన్ని గంటల్లోనే సంబంధిత పెన్షనర్ల ఖాతాలో అమౌంట్ జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇది వారికి తక్షణ ఆర్థిక ఊరట కలిగిస్తుంది. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పాత బకాయిలన్నింటినీ చెల్లించిన తర్వాతే నూతన పీఆర్సీ ప్రక్రియను చేపడతామని స్పష్టమైన హామీ ఇచ్చినట్లు మాజీ ఎమ్మెల్సీ, ఉద్యోగ సంఘాల నేత శ్రీ పరుచూరి అశోక్ బాబు గారు వెల్లడించారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ఉందని, వారి సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తుందని అశోక్ బాబు గారు కొనియాడారు. ఉద్యోగ సంఘాలతో జరిగిన సమావేశంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. పాత బకాయిలు, కొత్త పీఆర్సీ రెండు ఒకేసారి అమలు చేస్తే ప్రభుత్వానికి చెల్లింపుల్లో ఇబ్బందులు తలెత్తుతాయని, అందుకే దశలవారీగా బకాయిలు చెల్లించి ఆ తర్వాతే పీఆర్సీపై దృష్టి సారిస్తామని సీఎం తెలిపినట్లు స్పష్టం చేశారు. ఈ అంశంపై వారం 10 రోజుల్లో ప్రభుత్వం ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకుంటుందని, దశలవారీగా పాత బకాయిలు చెల్లించిన అనంతరం పీఆర్సీ ప్రక్రియ ప్రారంభిస్తామని సీఎం హామీ ఇచ్చినట్లు అశోక్ బాబు పేర్కొన్నారు. గతంలో సుమారు 1000 కోట్లు, ఇటీవలే మరో 7,000 నుండి 8,000 కోట్లు ఉద్యోగులకు చెల్లించారని, మిగిలిన బకాయిలను కూడా సున్నా చేయడమే ప్రభుత్వ ప్రధాన కర్తవ్యంగా గుర్తించిందని ఆయన తెలిపారు. అలాగే చాలా మంది ఉద్యోగులు సరెండర్ లీవ్ బిల్లుల గురించి ఆరా తీస్తున్నారు. ఈ బిల్లులు ఇంకా పూర్తి స్థాయిలో కదలాల్సి ఉంది. కొన్ని పెండింగ్ బిల్లులు స్టేటస్ పరిశీలించినప్పుడు అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నట్లు తెలుస్తుంది. నిధులు లభ్యతను బట్టి వీటి చెల్లింపులు జరిగే అవకాశం ఉంది. అలాగే జనవరి నుండి ఏప్రిల్ వరకు కొన్ని ఏపీజీఎల్ఐ లోన్లు, జీపీఎస్ లోన్లు జమ అయినట్లు సమాచారం. అలాగే నిధి పోర్టల్లో ఏపీజీఎల్ఐకి సంబంధించి కొన్ని అప్డేట్స్ వచ్చినట్లు తెలుస్తుంది. కొత్తగా ఏర్పడిన జిల్లాలకు సంబంధించిన పెన్షన్ ప్రపోజల్స్ ను పంపించాలని ప్రభుత్వం నుండి ఆదేశాలు జారీ అయినట్లు మరో వార్త. అలాగే సిఎఫ్ఎంఎస్ సైట్లో న్యూ డిఏ అప్డేట్ లేదు. అయితే సిఎఫ్ఎంఎస్ సైట్లో నూతన డిఏకి సంబంధించిన అప్డేట్ ఇంకా రాలేదని తెలుస్తుంది. అలాగే ఉద్యోగులు ఈ బిల్లులు ఈకుబేరుకు వెళ్లడం, పాత బకాయిల చెల్లింపు తర్వాతే పీఆర్సీ ప్రక్రియ చేపడతామని సీఎం హామీ ఇవ్వడం ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల వర్గాల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. అయితే అన్ని రకాల పెండింగ్ బిల్లులు పూర్తి స్థాయిలో క్లెయిమ్ అయ్యే వరకు మరియు పీఆర్సీపై స్పష్టమైన కార్యాచరణ వెలువడే వరకు నిరీక్షణ తప్పదు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకుని ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుందని ఆశిద్దాం.